Navata Bhakti టీవీకి స్వాగతం. నేను పావని. ఈ రోజు మన navata bhakti టీవీలో అయోధ్య రామ మందిర చరిత్రను ఒకసారి మనం తెలుసుకుందాం. అయితే నాలుగు వందల తొంభై ఒక్క ఏళ్ళ నుంచి ఒక దేవుడి గురించి ఎందుకు ఈ పోరాటం జరుగుతుందన్నది ఒక్కసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చరిత్ర పుటల్లోకి ఒక్కసారి వెళ్దాం. నాలుగు వందల తొంభై ఒక్క ఏళ్లుగా ఒక దేవుడి జన్మస్థానం కోసం పోరాటం ఎందుకు జరిగింది? ఆలయం కూల్చిన విశ్వాసం ఎలా బతికింది? ఖడ్గాల నుంచి కోర్టుల వరకు సాగినటువంటి ఈ యుద్ధం అసలు ఎవరి కోసం? అయోధ్య కేవలం నగరమా లేక భారత ఆత్మనా? చివరికి చరిత్ర ఎందుకు శ్రీరాముడి వైపు నిలిచింది? ఒకసారి తెలుసుకున్నట్లయితే ఇది కేవలం నగరం కథ కాదు. ఇది కేవలం ఒక ఆలయం కోసం సాగిన పోరాటం కాదు. ఇది ఓ విశ్వాసం గాయపడినటువంటి చరిత్ర, ఓ సంస్కృతికి నిలబడినటువంటి సమరం, ఓ దేవుడు తన జన్మస్థానాన్ని తిరిగి పొందినటువంటి మహాగాథ. సూర్యవంశానికి పునాది వేసిన పవిత్ర భూమి అయోధ్య. శ్రీరాముడు అడుగుపెట్టిన మట్టి యుగాలు మారినా, రాజ్యాలు కూలినా ఆ విశ్వాసం మాత్రం ఎప్పుడూ కూలలేదు. ఖడ్గాల దాడులు చూసింది, ఆలయ ధ్వంసం భరించింది, న్యాయస్థానాల మెట్లు ఎక్కింది, రక్తం కన్నీరు నిశ్శబ్దాన్ని కూడా చూసింది. కానీ శ్రీరాముడి జన్మస్థానం మాత్రం మౌనంగా నిలబడి చరిత్రను రాసింది. ఇది అయోధ్య ఉద్యమ గాథ. నాలుగు వందల తొంభై ఒక్కేళ్ల పోరాటానికి సాక్ష్యం, కోట్లాది హృదయాల నినాదానికి ప్రతిధ్వని అయోధ్య ఉద్యమ గాథ ఇది. అయోధ్య హిందువులకు కేవలం ఒక నగరం కాదు, శ్రీరాముడు జన్మించిన పవిత్ర స్థలం. కుశుడు, బృహద్బలుడు వంటి రామవంశీయులు అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మించారు. విక్రమాదిత్యుడి కాలంలో ఎనభై నాలుగు స్తంభాలతో భవ్య మందిరం పునర్నిర్మాణమైంది. గుప్తుల రాజధాని అయోధ్య పదిహేను వందల ఇరవై ఆరులో బాబర్ భారతదేశంలోకి చొరబడ్డాడు. పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో అతని సేనాని మీర్ బకి అయోధ్యలోని రామ మందిరాన్ని కూల్చాడు. ఆలయ ధ్వంసం తర్వాత అదే స్థలంలో కళంకిత కట్టడం నిర్మించబడింది. హిందువులు అయోధ్యలోకి ప్రవేశం ప్రవేశించకూడదని ఆంక్షలు కూడా విధించారు. బాబర్, హుమాయూన్, అక్బర్, జహంగీర్, షాజహాన్, ఔరంగజేబ్ల పాలనలో హిందువులు రామ మందిరం కోసం నిరంతరం పోరాటం చేశారు. ఒక్క ఔరంగజేబ్ కాలంలోనే అత్యధికంగా అంటే ముప్పై సార్లకు పైగా పోరాటాలు జరిగాయి. అవధ్ నవాబుల పాలనలోనూ హిందూ సమాజం పోరాటాన్ని వదల్లేదు. పద్దెనిమిది వందల యాభై ఏడు స్వతంత్ర సంగ్రామంలో అయోధ్య హిందువుల చేతికి వచ్చినా తిరిగి ఆంగ్లేయుల ఆధీనంలోకి వెళ్ళింది. బ్రిటిష్ పాలకులు హిందూ ముస్లిం విభేదాలను కావాలనే పెంచారు. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో మహంత్ రఘుబీర్ దాస్ ఆలయం పక్కన నిర్మాణానికి అనుమతి కోరిన ఫైజాబాద్ కోర్టు తిరస్కరించింది. ఇక అప్పటి నుంచి అయోధ్య అంశం కోర్టుల్లోనే నలుగుతూ వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత హిందువులు ధ్వంసమైనటువంటి ఆలయాల పునర్నిర్మాణం జరుగుతుందని ఆశించారు. కానీ హిందువుల ఆశ నిరాశ అయింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ ఇరవై రెండున బాబ్రీ కట్టడంలో బాలరాముడు స్వయంగా వెలిశాడు. వేలాది మంది సాధువులు, భక్తులు అక్కడ పూజలు చేశారు. ఇక అప్పటి ప్రధాని నెహ్రూ ఆదేశాలతో ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం బాలరాముని విగ్రహం తొలగించేందుకు ప్రయత్నించిన జిల్లా అధికారి కెకే నాయర్ నిరాకరించాడు. తాళాలు వేసి భక్తులను బయట నుంచే దర్శనం చేసుకునేలా చేశారు. ఇక అప్పటి నుంచి నిత్య పూజలు ఆగలేదు. స్వతంత్ర భారతంలో అయోధ్య విషయంలో పంతొమ్మిది వందల యాభైలో మొదటి కేసు నమోదైంది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో నిర్మోహి అఖాడా, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో సున్నీ వక్ఫ్ బోర్డులు కూడా కోర్టుకు వెళ్లాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో హిందూ ధర్మ సంస్థ సమావేశమై అయోధ్య, కాశీ, మధురల విముక్తి కోసం తీర్మానం చేసింది. ఉద్యమానికి విశ్వ హిందూ పరిషత్ నాయకత్వం వహించింది. ఇక రథయాత్రలు, పాదయాత్రలు, రామజ్యోతి కార్యక్రమాలు మొదలయ్యాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఫిబ్రవరి ఒకటిన కోర్టు ఆదేశాలతో తాళాలు తెరుచుకున్నాయి. హిందువులకు తిరిగి బాలరాముని దర్శనం లభించింది. ఇక దేశవ్యాప్తంగా లక్షల రామశిలలు పూజింపబడి అయోధ్యకు చేరాయి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ తొమ్మిదిన శిలాన్యాసం జరిగింది. ఇది హిందూ సమాజంలో అపూర్వ ఐక్యతకు సంకేతం. అక్టోబర్ ముప్పై పంతొమ్మిది వందల తొంభైన మొదటి కరసేవ జరిగింది. ములాయం సింగ్ యాదవ్ ప్రభుత్వం కరసేవకులపై తీవ్ర దమనకాండ సాగించింది. నిరాయుధ కరసేవకులపై కాల్పులు జరిపించింది. సరయూ నది శవాల గుట్టలతో నిండిపోయింది. ఈ సంఘటన దేశవ్యాప్తంగా ఆగ్రహం రేపింది. పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున మూడో కరసేవ జరిగింది. వేలాది కరసేవకులు గుమ్మటాలపైకి ఎక్కారు. బాబ్రీ కట్టడం కూలిపోయింది. అనంతరం కేంద్ర ప్రభుత్వం బీజేపీ రాష్ట్ర ప్రభుత్వాలను రద్దు చేసింది. ఆర్ఎస్ఎస్, విహెచ్పిపై నిషేధాలు విధించింది. నూట ముప్పై ఏళ్ల న్యాయ పోరాటానికి రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన సుప్రీంకోర్టు ముగింపు పలికింది. వివాదాస్పద స్థలం రామలల్లాకే చెందుతుందని సుప్రీం తీర్పు వెలువరించింది. మసీదు కోసం ఐదు ఎకరాల ప్రత్యామ్నాయ భూమి ఇవ్వాల్సిందిగా కోర్టు యూపీ ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఇక రెండు వేల ఇరవై ఆగస్టు ఐదున అయోధ్యలో భూమి పూజ జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున అయోధ్యలో నిర్మితమైన భవ్య రామ మందిరంలో వేద మంత్రాలు, వేదోక్త ఆచారాల నడుమ గౌరవ భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ చేతుల మీదుగా సుందరమైనటువంటి బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ జరిగింది.
నాలుగు వందల తొంభై ఒక్కేళ్ల పోరాటానికి, కోట్లాది హిందువుల శతాబ్దాల నిరీక్షణకు ఫలితం దక్కింది. యావత్ భారతదేశం ఆనందోత్సాహాలతో ఆనంద తాండవం చేసింది. నాలుగు వందల తొంభై ఒక్క సంవత్సరాలు తరం తర్వాత తరం ఖడ్గాల నుంచి కోర్టుల వరకు, బందుకుల నుంచి రాజ్యాంగం వరకు కూడా ఒక్క అడుగు కూడా వెనక్కి వేయనటువంటి విశ్వాసం. ఈ పోరాటం రాజకీయాల కోసం కాదు, ఇది అధికారాల కోసం అసలే కాదు. ఇది అస్తిత్వం కోసం, సంస్కృతి కోసం, ఆత్మ గౌరవం కోసం సాగినటువంటి యుద్ధం. చివరికి న్యాయం మాట్లాడింది, చరిత్ర తలవంచింది. శ్రీరాముడు తన జన్మస్థానంలో వేద మంత్రాల నడుమ తిరిగి వెలిశాడు. అయోధ్యలో గుడి నిర్మించబడింది. సారీ అయోధ్యలో గుడి సారీ అయోధ్యలో గుడి నిర్మించబడింది కాదు, భారతదేశ ఆత్మకు గౌరవం తిరిగి వచ్చింది. ఇది ముగింపు కాదు, ఇది ఒక నూతన ఆరంభం, విశ్వాసం, ఓడిపోదని చాటిన చరిత్ర. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. చూశారు కదా మన navata bhakti టీవీలో ఈ రోజు అయోధ్య దేవస్థానం యొక్క పోరాట చరిత్రను. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ మన navata bhakti టీవీలో కలుద్దాం.